Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో సోమవారం ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థినీలకు, మహిళలకు రక్షణ కల్పించాలని వివిధ కళాశాలల నుంచి ర్యాలీగా RDO Office నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నర్సీపట్నం SFI Division కార్యదర్శి M Satyanarayana మాట్లాడుతూ భారతదేశానికి స్వతంత్రం వచ్చి సుమారు 78 ఏళ్లు గడుస్తున్న విద్యార్థినీలు, మహిళలు, బాలికల పైన రోజు రోజుకి అగత్యాలు, దాడులు పెరుగుతున్నాయని అన్నారు. మహిళల రక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు Mohan Sai, జనార్దన్, Dhanarjan, భార్గవ్ రాయుడు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన నర్సీపట్నం ప్రాంతంలో పెట్రోలింగ్ ఇంకా ఎక్కువ పెంచాలని, ఇక్కడ మెయిన్ కారణం ఏంటంటే కళాశాలలు, హాస్టల్స్ అలాగే కాంప్లెక్స్ల్లోని అల్లరిమూకల బెడద బాగా ఎక్కువైంది. దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు కళాశాలల్లోకి వెళ్లకుండా ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. దీన్ని వెంటనే మన ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పెట్రోలింగ్, పోలీస్ రక్షణ కల్పించి పెట్రోలింగ్ ఇంకా ఎక్కువగా పెంచాలని ఎస్ఎఫ్ఐగా అలాగే డివైఎఫ్ఐగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. లేని ఎడల ఎస్ఎఫ్ఐగా పెద్ద ఆందోళన కన్నా వెనకడబోమని తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పుడు అక్కడ లోకల్ అబ్బాయిలు అందరూ వచ్చి మమ్మల్ని ఏడిపించడం, చాలా ఎక్కువ టీజ్ చేస్తున్నారు, చాలా ఎక్కువ కామెంట్స్ కూడా చేస్తున్నారు. మేము దానివల్ల మేము ఇర్రెగ్యులర్గా కాలేజీకి రావడం అనేది జరుగుతుంది. వాళ్ళు అలా చేయడం వల్ల మేము అది ఇంటికెళ్ళి చెప్పుకోలేకపోతున్నాం. వన్స్ మేము చెప్పినా సరే అక్కడ పేరెంట్స్ అయితే ఎందుకులే అమ్మా అని చెప్పి మాకు మ్యారేజ్ చేయడమో ఇంకేదో అని చెప్పేసి మాకు అది మానిపించడం జరుగుతుంది. సో మాకు కాంప్లెక్స్లో ఎక్కువ టీచ్ చేస్తున్నారు. అలాగే చాలా మంది డ్రగ్స్ యూజ్ చేయడం వల్ల అది మాకు చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. దాంతో కాంప్లెక్స్లో మాకు చాలా ఎక్కువ, చాలా ఎక్కువ బాధపడుతున్నాం. కాంప్లెక్స్లో ఇలా టీచ్ చేయడం వల్ల మేము చాలా ఎక్కువ ఆ ఎఫెక్ట్ మొత్తం మా మీద పడడం వల్ల మాకు చాలా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాం.
రక్షణ కలిగించాలంటే ఏ
ఎక్కువగా కాంప్లెక్స్లో లోకల్ అబ్బాయిలు రావడం వల్ల అసలు ఇలా కాలేజ్ దగ్గర నుంచి కాకుండా లోకల్ అబ్బాయిలు వచ్చి మా మీద ఎక్కువ వాళ్ళ ఇంపాక్ట్ మొత్తం మా మీద చూపించడం, పోలీసుల దగ్గర నుంచి మాకు ఎటువంటి ప్రొడక్ట్ లేకపోవడం వల్ల మేము అలా అక్కడ సఫర్ అవ్వాల్సిన అవసరం వస్తుంది.